Nag Ashwin దర్శకత్వంలో వచ్చిన kalki two eight nine eight A D pan India లెవెల్లో బాక్సాఫీస్ను షేక్ చేస్తుంది. మొదటి వారంలోనే ఈ చిత్రం ఏడు వందల కోట్ల గ్రాస్ వసూళ్లు సాధించి వెయ్యి కోట్ల క్లబ్లో చేరేందుకు దూసుకుపోతుంది. సినిమాను తీసిన విధానం, prabhas, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్లను చూపించిన విధానం ఆడియన్స్కి విపరీతంగా నచ్చింది. కానీ ఫస్ట్ హాఫ్ విషయంలో మాత్రం సినిమాపై కొన్ని ట్రోల్స్ వస్తున్న సంగతి తెలిసిందే. ఫస్ట్ హాఫ్ను ఇంకాస్త ట్రిమ్ చేసి ఉంటే బాగుండేదని, కాస్త బోరింగ్గా ఉందంటూ సోషల్ మీడియాలో చాలా మంది పోస్టులు పెట్టారు. తాజాగా దీనిపై డైరెక్టర్ nag ashwin రియాక్ట్ అయ్యారు. nag ashwin రియాక్షన్: నేను చూపించబోయే సరికొత్త ప్రపంచాన్ని, పాత్రలను ప్రేక్షకులకి పరిచయం చేయడం కోసమే ఫస్ట్ హాఫ్ను ఉపయోగించుకున్నాను. ఎందుకంటే ఫ్యూచర్లో చూపించబోయే ప్రపంచానికి ఇప్పుడు మన ఆడియన్స్ కనెక్ట్ అవుతారో లేదోననే భయం అయితే ఖచ్చితంగా మాకు కలిగింది. పైగా మూవీలో మనకి నలుగురు పెద్ద స్టార్స్ ఉన్నారు కనుక కథ పరంగా, వారి మార్కెట్ పరంగా వాళ్లను సరిగ్గా బ్యాలెన్స్ చేసుకోవాలి. ఫస్ట్ హాఫ్లో స్టార్స్ అందరినీ బ్యాలెన్స్ చేస్తూ మూడు కొత్త ప్రపంచాలను ప్రేక్షకులకు పరిచయం చేయాలి. అందుకోసమే ఎలాంటి రిస్క్ తీసుకోకుండా సేఫ్గా, స్లోగా ఫస్ట్ హాఫ్ను తీసుకెళ్లాం. అందుకే ఆడియన్స్కి ఎక్కడ గందరగోళం కలగలేదు. కొన్ని సన్నివేశాలు స్లోగా ఉన్నాయని ఆడియన్స్ చెప్పొచ్చు, కానీ అవి మేము కావాలనే అలా చూపించాం అంటూ nag ashwin చెప్పారు. ఇక సినిమాలో prabhas యాక్టింగ్ గురించి గొప్పగా చెప్పారు నాగి. prabhas లాంటి స్టార్ మన ప్రాజెక్ట్ చేస్తున్నారంటే ఎలాంటి సినిమానైనా అవలీలగా తీయొచ్చంటూ నాగి చెప్పారు. ఎందుకంటే దానికి తగ్గ మార్కెట్ చేయగలిగే స్టఫ్ prabhasకి ఉందన్నారు. పురాణాలను సైన్స్ ఫిక్షన్తో ముడిపెట్టి తీసిన కల్కిని ఆడియన్స్ ఆదరించడం సంతోషం కలిగిందన్నారు. కల్కి ఫస్ట్ పార్ట్లో చూపించింది చాలా తక్కువని, తరువాయి భాగంలో అసలు కథ మొదలవుతుందంటూ అంచనాలు పెంచేశారు. ఈ సినిమాలో prabhas, అమితాబ్, కమల్ హాసన్, దీపికా పదుకొనేలతో పాటు దిశా పటాని, రాజేంద్ర ప్రసాద్, శోభన, పశుపతి, బ్రహ్మానందం, అన్నాబేన్, మాళవిక నాయర్ వంటి నటీనటులు యాక్ట్ చేశారు. ఇక విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్, మృణాల్ ఠాకూర్, రాజమౌళి, రామ్ గోపాల్ వర్మ, ఫరియా అబ్దుల్లా, అనుదీప్ వంటి వారు అతిథి పాత్రల్లో మెరిశారు.